జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ಫೋನ್ಗಳು ಬರತ್ತೇವು, ಕಂಪನಿ ಫೋನ್ಗಳು. ವಿಡಿಯೋಸ್ ಹಾಕಿನ ಫೋಟೋ ಹೊಡಿ.
ಏ, ಫೋಟೋ ಇದ್ದ ಬರ್ತು.
ಅದೇ ಮತ್ತೆ ವಿಡಿಯೋ ದೊರೆತಿಲ್ಲ, ಅಷ್ಟು ಯಾವ ಹಾಕಲ್ಲ.
నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
జై
కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి
నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
भेजते हैं मगर हमारे तो अलग रहता ना।
వీరశైవ లింగాయత్ బంధువులందరికీ శరణు శరణార్థులు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి మా లింగాయత్ కులానికి ఎంతో మేలు చేయడం జరిగింది. ఈ లింగాయత్ వెనుకబాటుతనం ఎప్పటి నుంచో ఉంది. దీంట్లో మా 90% లింగాయతులు కూడా చాలా బీదవాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ లింగాయత్ కులాన్ని గుర్తించి కార్పొరేషన్గా, లింగాయత్ కార్పొరేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాయం చేసిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే సురేష్ షెట్కర్ గారికి, సుదర్శన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ లింగాయత్ సమాజ్ తరపున, ఈ బోధన్ మండల్ మరియు సాలూర మండల్ నుంచి లింగాయత్ సమాజ్ తరపున ఈరోజు పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారికి చేయడం జరిగింది.
ఈరోజు వీరశైవులకందరికీ శరణార్థులు. ఈరోజు చాలా గొప్ప దినము. ఎందుకంటే వెనుకబడిన తరగతులలో భాగంగా వీరశైవ లింగాయత్ సమాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ప్రత్యేకంగా మా యొక్క బోధన్ శాసన సభ్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారిని కూడా అందరికీ, ప్రతి ఒక్కరికి, రాజకీయ కాంగ్రెస్ నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా వీరశైవులందరూ వాళ్ళకు జై శరణార్థి చెప్తున్నాము. ఈరోజు వీరశైవ లింగాయత్ అని ఎన్నో సంవత్సరాల నుంచి వెనుకబడి ఉంది. 10 సంవత్సరాలు చేయలేని పని ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వము ఒక 2 నెలలే ప్రతి కులాన్ని గుర్తించి, మా వీరశైవాలు వెనుకబడ్డ కులాన్ని గుర్తించి ఈరోజు మా వీరశైవులకి ఒక సందర్భము తెచ్చి అందరి మనసులో ఈరోజు గొప్ప ఆనందం ఉంది. అందుకే ఈరోజు సాలూర మండలంలో మా యొక్క కార్యకర్తలందరూ పాలాభిషేకాలతో మన రేవంత్ రెడ్డి గారిని అలాగే మా సుదర్శన్ రెడ్డి గారిని పాలాభిషేకం చేయడం జరిగింది. అందుకనే పేరు పేరున మా కార్యకర్తలందరికీ మా మండలి తరఫు నుండి కృతజ్ఞతలు తెలుపుతూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి.